హలో అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. సో చూద్దాం మీ పర్సన్ అండ్ మీరు నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు. Pure intentions, celebrations and nature sign. Behind the deck, precious time. Okay, so angel guidance ఏంటి ఇక్కడ అంటే, మీ ఇంటెన్షన్స్ ఇక్కడ చాలా ప్యూర్గా ఉన్నాయి, జెన్యూన్గా ఉన్నాయి. అండ్ త్వరలో మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఏదైతే సెలబ్రేషన్ మీ లైఫ్లో జరగాలని అనుకుంటున్నారో, మేనిఫెస్ట్ చేస్తున్నారో అది తప్పకుండా జరగబోతుంది. బట్ ఈ మంత్ కాకుండా నెక్స్ట్ మంత్ జరుగుతుంది అది. అండ్ నేచర్ సైన్స్ అనేవి కనిపిస్తాయి మీకు ఈ లోపు. అంటే ఒకవేళ మీకు రిలేషన్షిప్ వైజ్ చూస్తే ఇది రికన్సిలేషన్ కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ మంత్ మీ పర్సన్ని మీరు మీట్ అయ్యే ఛాన్సెస్ ఇక్కడ 100% కనిపిస్తున్నాయి. ఓకే, ఈ పర్సన్ ఇంటెన్షన్స్ ఇక్కడ ప్యూర్గా ఉన్నాయి ఇప్పుడు. బట్ రీసెంట్ పాస్ట్లో ఈ పర్సన్ ఇంటెన్షన్స్ అంత ప్యూర్గా లేవు. ఒక ఫేక్ ప్రామిసెస్ చేసే పర్సన్, ఒక దాన్ని ఏమంటారు, ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ అవి అంత ప్యూర్గా లేవు. అంటే ఒక ఫేక్ రిలేషన్షిప్ అయితే ఎలా ఉంటుందో ఆ ఎనర్జీస్ అనేవి అలా వస్తున్నాయి. ఓకే, సో బట్ ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీస్ ప్రకారం చూస్తే ఈ పర్సన్ చాలా చేంజ్ అయ్యారు, రియలైజ్ అయ్యారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఓకే, బట్ ఇక్కడ మీరు ఎలా యాక్సెప్ట్ చేస్తారు ఈ రిలేషన్షిప్ are ఈ సిచ్యువేషన్ని అనేది రీడింగ్లో చూద్దాం. ఇక్కడ టైం అనేది మీరు చాలా వేస్ట్ చేసుకుంటున్నారు, మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అండ్ టైం అనేది వేస్ట్ చేసుకుంటున్నారు అని చెప్తున్నారు ఇక్కడ యూనివర్స్.
కమ్యూనికేషన్ అనేది రాబోతుంది. మనకి కార్డ్స్ ఎక్కువ, కమ్యూనికేషన్ కార్డ్స్ ఎక్కువ వస్తున్నాయి. ఓకే, ఈ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ అనేది చేస్తారు with Emperor and the Fool card. ఇక్కడ మీరు చేసే మిస్టేక్ ఏంటంటే, మీరు యాక్చువల్గా ఈ టారో కార్డ్ రీడింగ్స్ అనేవి చూస్తూ ఉంటారు చాలామంది ఇక్కడ కలెక్టివ్. బట్ మీరు చేసే మిస్టేక్ ఏంటంటే రీడింగ్స్ చూస్తున్నారు, బట్ అవన్నీ మేనిఫెస్ట్ చేయట్లేదు. రీడింగ్స్ చూడటం వదలడం, చూడడం వదలడం చేయడం వల్ల మీకు పెద్దగా దీనివల్ల వచ్చేదేమి ఉండదు. జస్ట్ ఏదో టైంపాస్ అన్నట్టుగా ఉంటుంది, ఏవో టాపిక్స్ తెలుసుకున్నట్టు ఉంటుంది, న్యూస్ చూసినట్టు ఉంటుంది. బట్ అదే ఇప్పుడు ఏదైనా మీకు జరగబోతుంది అని చెప్పినప్పుడు అది నిజంగా జరుగుతుంది అని మీరు అనుకుంటే అది తప్పకుండా మేనిఫెస్ట్ చేయండి. మేనిఫెస్ట్ చేస్తే అది తప్పకుండా జరుగుతుంది. Okay, so with Emperor card ఒక ఫాదర్లీ ఫిగర్ ఎవరో మీకు హెల్ప్ కూడా చేయబోతున్నారు ఇక్కడ. ఓకే, అది కూడా మీరు మేనిఫెస్ట్ చేయాలి. న్యూ బిగినింగ్ కూడా మీరు మేనిఫెస్ట్ చేయాలి. So new beginning starts August 22nd. August 22nd నుంచి ఈ పర్సన్ మళ్ళీ రియలైజ్ అవ్వడం, మళ్ళీ మీ దగ్గరికి రావడం. ఓకే, సో ఇవన్నీ జరుగుతాయి. బట్ September 7th తర్వాత నుండి, సోలార్ ఎక్లిప్స్ తర్వాత చాలా చేంజెస్ అనేవి వస్తాయి మీ పర్సన్ మైండ్ సెట్లో. రెసిప్రోసిటీ చూస్తారు, చాలా చేంజెస్ అనేవి చూస్తారు, మేజర్ ప్రపోజల్ చూస్తారు. Okay, Lovers card and Six of Pentacles, equal give and take అనేది చూస్తారు. ఇక్కడ ఈ పర్సన్ జస్ట్ మీ రిలేషన్ని ఒక క్యాజువల్ రిలేషన్ లాగా చూసేవారు. మీరు కూడా సేమ్ అలానే బిహేవ్ చేసేవారు మీ పర్సన్తో. జస్ట్ ఒక క్యాజువల్ రిలేషన్, ఒక ఫ్రెండ్ని ఎలా ట్రీట్ చేస్తారో అలా ట్రీట్ చేసేవారు మీరు. కానీ ఇక్కడ అది సడన్లీ ఆ ఎనర్జీస్ అనేవి షిఫ్ట్ అయిపోయాయి. ఓకే, సో అలా మీ పర్సన్కి మీకు కూడా అర్థం కాలేదు, మీరు అసలు సడన్లీ ఎందుకు సెపరేట్ అయిపోయారు మీ పర్సన్ నుండి, సడన్లీ కమ్యూనికేషన్ ఎందుకు ఆపేశారు, మీ పర్సన్ మీరు ఎందుకు బ్లాక్ చేశారు, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మీ పర్సన్కి అర్థమైంది మీరు ఈ రిలేషన్లో సీరియస్ ఉన్నారు అని. ఓకే, ఈ పర్సన్ చాలా ఆపర్చునిటీస్ మిస్ చేసుకున్నారు మీతో అని మీ పర్సన్ అక్కడ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. బట్ తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం.
With lovers card ఇది ఒక twin flame energy and soulmate connection. Okay, past లైఫ్లో కూడా మీరిద్దరూ soulmates and life partners. Okay, so ఈ లైఫ్లో కూడా, ఈ బర్త్లో కూడా మీకు అది కంటిన్యూ అవుతుంది. Strength card and 8 of Cups. Sudden changes ఏవో రాబోతున్నాయి. సింహరాశి ఎనర్జీస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. లియో ఎనర్జీ అండ్ కర్కాటక, వృశ్చిక అండ్ మీనరాశులు కనిపిస్తున్నాయి రాశుల విషయానికి వస్తే. అండ్ మేష, సింహ, ధనుష్ రాశులు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఇక్కడ కన్యా రాశి ఎనర్జీ కూడా కనిపిస్తుంది. సో 8 of Cups, ఒకప్పుడు మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ని పెద్దగా పట్టించుకోనక్కర్లేదు, ఇది ఒక జస్ట్ క్యాజువల్ కనెక్షన్ అని ఈ పర్సన్ వాకవే చేశారు. బట్ ఎప్పుడైతే ఈ పర్సన్ వాకవే చేసినట్టు మీకు జస్ట్ అనిపించిందో, మీరు కూడా సడన్లీ వాకవే చేశారు. బట్ ఇక్కడ ఒక న్యూ రిలేషన్ అనేది స్టార్ట్ అవబోతుంది అని కూడా చెప్తుంది యూనివర్స్. ఇక్కడ మీ పర్సన్ తన పాస్ట్ నుండి వాకవే చేసి మీ వైపు వస్తారు. అది మీకు చాలా షాకింగ్గా ఉండొచ్చు, మీరు నమ్మరు కూడా అవన్నీ. మీ పర్సన్ మాట్లాడేది కూడా మీరు నమ్మరు. మీ పర్సన్ చెప్తారు మీకు కమ్యూనికేషన్ త్వరలో రాబోతుంది, విదిన్ 2-3 డేస్ కమ్యూనికేషన్ అనేది వస్తుంది మీ పర్సన్ దగ్గర నుంచి, టెక్స్ట్ మెసేజ్ వస్తుంది. బట్ ఇక్కడ ఏమని చెప్తారు అంటే, మీరు ఎప్పుడు వినని మాటలు చెప్తారు ఈ పర్సన్. మీ పర్సన్ దగ్గర నుండి మీరు ఎప్పుడు అలాంటి చాట్ అయితే మీరు చూడలేదు. సో అలాంటి చాట్ చూస్తారు. అంటే తన ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ని చెప్తూ ఉంటారు, ఓపెన్ అప్ అవుతారనమాట ఫస్ట్ టైం. చాలా కాన్ఫ్లిక్ట్స్ అయితే ఫేస్ చేస్తున్నారు ప్రజెంట్ తన సిచ్యువేషన్లో. తను ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలా కాన్ఫ్లిక్ట్స్ అయితే ఉన్నాయి. Five of Wands, fights, disagreements ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. Maybe with karmics and the Sun card. But ఈ ఫేజ్ ఎప్పుడైతే కంప్లీట్ చేసుకుంటారో, ఈ కార్మిక్ సైకిల్ ఎప్పుడైతే కంప్లీట్ చేసుకుంటారో, మీ పర్సన్ మీతో ఒక బ్రాండ్ న్యూ బిగినింగ్ స్టార్ట్ చేస్తారు, ఒక బ్రైట్ ఫ్యూచర్ అయితే చూస్తారు. బట్ ఇక్కడ కూడా ఒక ప్రాబ్లం ఉంది మీ పర్సన్కి. మీ పర్సన్ ఎప్పుడైతే సింగిల్ స్టేటస్లోకి వస్తారో, ఆ సింగిల్ స్టేటస్లో వచ్చినప్పుడు మళ్ళీ మీతో రీకనెక్ట్ అవుతారు. అండ్ మీ రిలేషన్షిప్ అనేది ఒక డీప్ బాండింగ్గా చేంజ్ అవుతుంది. ఇద్దరి మధ్య కమిట్మెంట్ అనేది ఉంటుంది. ఓకే, సో ఈ రిలేషన్షిప్ చాలా హ్యాపీగా అబండెన్స్తో ముందుకెళ్తుంది. But after 4 or 5 years మళ్ళీ ఈ కార్మిక్స్ మీ లైఫ్లోకి are me person లైఫ్లోకి రావడానికి ట్రై చేస్తారు. బట్ మీ పర్సన్ ఎవరితో అయితే కనెక్ట్ అయి ఉన్నారో ప్రజెంట్ కార్మిక్ రిలేషన్స్, వాళ్ళ లైఫ్లో కూడా ఒక థర్డ్ పర్సన్ రాబోతున్నారు. ఇది అసలు ఎందుకు ఇలా జరగబోతుంది అని అంటే, మేబీ ఏదో డిలే అయింది ఇక్కడ. మీరు మీ పర్సన్కి ఉన్న కార్మిక్స్తో ఉన్న రిలేషన్షిప్లో ఏవో డిలేస్ అండ్ డిస్టర్బెన్సెస్ అనేవి వచ్చాయి. సో అలా టైమింగ్లో ఇద్దరు సింగిల్గా ఉండడం అనేది జరుగుతుంది, మీ పర్సన్ అండ్ మీరు అండ్ కార్మిక్స్ కూడా. సో ఆ టైంలో థర్డ్ పార్టీస్ ఎంటర్ అవుతాయి ముగ్గురి లైఫ్లోకి. బట్ ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవుతారు అండ్ మీరు మీ పర్సన్ లైఫ్లోకి ఎంటర్ అవుతారు. ఇక్కడ మీ సిచ్యువేషన్ అనేది సాల్వ్ అవుతుంది. బట్ అక్కడ కార్మిక్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా సింగిల్గానే ఉంటారు మీ పర్సన్ వైపు. వాళ్ళ లైఫ్లో కూడా ఎవరో థర్డ్ పార్టీ అనేది ఎంటర్ అవ్వడం జరుగుతుంది. బట్ ఎప్పుడైతే అలా జరుగుతుందో మీ పర్సన్ లైఫ్లో ఉన్న కార్మిక్స్ అందరూ కూడా వాక్అవే చేస్తారు మీ పర్సన్ లైఫ్లో నుండి. సో అప్పటితో మీకు ఒక పీస్ ఆఫ్ మైండ్ అనేది వస్తుంది. బట్ ఇక్కడ ప్రజెంట్ ఏం జరుగుతుంది మీ పర్సన్ లైఫ్లో అనుకుంటే, మీ పర్సన్ ఎవరితో అయితే కనెక్ట్ అయి ఉన్నారో ఇప్పుడు వాళ్ళ సైడ్ నుంచి ఏది యాక్షన్ తీసుకోవడం లేదు, వాళ్ళు ఇంకా ఈ రిలేషన్షిప్ని హోల్డ్లో పెట్టారు. ఓకే, బట్ మీ పర్సన్ ఏం చేస్తున్నారంటే ఇక్కడ నెక్స్ట్ స్టెప్ తీసుకోబోతున్నారు విత్ కార్మిక్స్. కానీ అక్కడే అవుతుంది అసలైన కాన్ఫ్లిక్ట్ అనేది, అక్కడే ఎదురవుతుంది మీ పర్సన్కి. సో అక్కడ ఏదో చిన్న ఫైట్ are పెద్ద ఫైట్ ఏదో ఒకటి జరుగుతుంది. జరగడం వల్ల ఆ రిలేషన్షిప్ అనేది కంప్లీట్లీ మళ్ళీ బ్రేకప్ అయిపోతుంది. సో మళ్ళీ మీ పర్సన్ సింగిల్గా ఉండిపోవడం అనేది జరుగుతుంది. సో ఎప్పుడైతే సింగిల్గా ఉండిపోతారో ఈ పర్సన్ అప్పుడు రియలైజ్ అవుతారు, మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు తనకు అసలు ఎలాంటి సిచ్యువేషన్స్ అనేవి రాలేదు, చాలా హ్యాపీగా ఉండేవారు, ఒక గుడ్ టైం అనేది చూశారు మీరిద్దరూ కలిసి. కానీ ఇప్పుడు ఎప్పుడైతే మిమ్మల్ని గోస్ట్ చేశారో లేదా మీ రిలేషన్షిప్ నుండి వాక్ అవే చేశారో మీ పర్సన్ కంప్లీట్లీ ఒక నెగిటివ్ టైం, నెగిటివ్ పీరియడ్లోకి వెళ్ళిపోయారు. సో అదంతా మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారు. సో ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. బట్ ఇక్కడ మీ విషయానికి వస్తే మీరు completely limits and boundaries fix చేసేసుకున్నారు. ఇక్కడ మీరు డీప్ బాండింగ్లోకి వెళ్తుంది అన్న ఈ రిలేషన్షిప్ మీరు సడన్లీ సెపరేట్ అయిపోయారు. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మీరు మీ లిమిట్స్లో, మీ బౌండరీస్లో మీరు ఉండిపోయారు. సో మీరు ఎప్పుడైతే ఈ లిమిట్స్ అండ్ బౌండరీస్ పెట్టుకున్నారో ఈ పర్సన్ చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు మళ్ళీ మిమ్మల్ని తన వైపు తిప్పుకోవడానికి. కానీ మీరు ఒక హై వైబ్రేషన్లో ఉన్న పర్సన్ కాబట్టి మీరు పెద్దగా అవన్నీ పట్టించుకోవట్లేదు, మీ పర్సన్ వైపు మీరు అట్రాక్ట్ అవ్వట్లేదు. సో ఇక్కడ అలా కూడా మీ పర్సన్ కొంచెం సాడ్నెస్లో ఉంటున్నారు. ఓకే, So Page of Pentacles and Knight of Cups, reunion అనేది త్వరలోనే జరగబోతుంది. With Page of Pentacles and Knight of Cups, reunion, reconnection. Okay, so ఈ పర్సన్ మీ వైపుకి ఇలా చాలా యాంగ్జైటీతో వస్తున్నారు విత్ నైట్ ఆఫ్ పెంటికల్స్. ఆ టెక్స్ట్ మెసేజ్ అనేది త్వరలోనే రాబోతుంది. ఎమోషనల్ బర్డెన్స్ ఎక్కువైపోయాయి ఇక్కడ మీ పర్సన్కి. అండ్ జడ్జ్మెంట్ అనేది జరుగుతుంది త్వరలోనే. యూనివర్స్ మీ ఇద్దరిని కలుపుతుంది. ఈ సెపరేషన్ క్రియేట్ చేసింది ఎందుకు మీ పర్సన్కి అని అంటే, మీ పర్సన్ కొన్ని కార్మిక్ లెసన్స్ అనేవి నేర్చుకోవాలి. ఓకే, సో ఆ కార్మిక్ లెసన్స్ ఎప్పుడైతే నేర్చుకుంటారో అవి లైఫ్ లాంగ్ మర్చిపోరు. సో మళ్ళీ మిమ్మల్ని ఎప్పుడు చీట్ చేయాలని కానీ, ఒక డిస్రెస్పెక్ట్తో ట్రీట్ చేసేవారు ఇదివరకు అలా ఉండాలని కానీ అలా ఎప్పుడు అనిపించదు ఇక ముందు. మీ పర్సన్ కంప్లీట్లీ చేంజ్ అవుతారు. మీ పర్సన్ మైండ్ సెట్ అనేది కూడా చాలా ఒక మెచ్యూర్డ్ మైండ్ సెట్లా చేంజ్ అవుతుంది. ఓకే, సో అందుకే యూనివర్స్ ఇక్కడ మీకు ఆ సెపరేషన్ అనేది తీసుకొచ్చింది. మీతో ఒక డీప్ బాండింగ్ ఫామ్ అవ్వాలి అంటే ఈ సెపరేషన్ అనేది అవసరం. ఓకే, సో ఇక్కడ విత్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇది ఒక ఫేటెడ్ కనెక్షన్, REUNION, మ్యారేజ్ ఇవన్నీ కూడా జరగబోతున్నాయి త్వరలో మీతో. And high priestess energy. So ఇక్కడ మీతో మిమ్మల్ని ఒక హై ప్రీస్టెస్ ఎనర్జీలో చూస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. మీరు ఏదైనా గట్టిగా ఒక మాట అంటే తిరిగి అటు నుండి మీ పర్సన్ మీకు రిప్లై కూడా ఇవ్వరు. సో అంతలా ఉంటారు, అంతలా చూస్తారు మిమ్మల్ని. ఎందుకంటే మీరు ఒక హై ప్రీస్టెస్ ఎనర్జీలో ఉంటారు. మీరు అంటే ఒక spiritual person and highly knowledgeable person compared to me person. Me person ఒక లో వైబ్రేషన్లో ఉన్న పర్సన్, ఒక ఇమేచ్యూర్ మైండ్ సెట్ మీది, మీ పర్సన్ది. So with Ace of Pentacles ఈ న్యూ ఆఫర్ అనేది మీ ముందుకు తీసుకొస్తారు. And with Three of Wands ఈ పర్సన్ ఈ రిలేషన్ని చాలా స్లోగా స్టెప్ వైజ్ ముందుకు తీసుకెళ్తారు. ఓకే, చాలా ప్లాన్స్ అనేవి వేసుకున్నారు with Knight of Wands, strong passionate energy. ఈ పర్సన్కి కొన్ని లస్ట్ఫుల్ థాట్స్ అనేవి కూడా ఎక్కువైపోతున్నాయి. అండ్ టూ ఆఫ్ పెంటికల్స్, ఆ బ్యాలెన్సింగ్ ఎనర్జీస్ అనేవి, ఆ బ్యాలెన్స్ అనేది పోతుంది. ఇంకా ఈ పర్సన్ బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు, ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది ఉండడం లేదు. And with Queen of Pentacles, the Hierophant.
సో ఇంకెవరికో ఈ పర్సన్ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వడం అనేది జరిగింది, ఒక కమిటెడ్ రిలేషన్షిప్లో ఉండడం అనేది జరిగింది. Okay, with Queen of Pentacles and the Hierophant, but at the same time ఆ కమిట్మెంట్ అనేది బ్రేకప్ అయిపోయి ఒక సడన్ డెసిషన్ తీసుకుని ఈ పర్సన్ మీ వైపు అట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది. సో మీతో కమిట్మెంట్ అంటూ ఉంటే మీతో ఉండాలి కానీ ఇంకెవరితో ఉండకూడదు అనేది రియలైజ్ అవుతారు ఈ person. So with Two of Cups energy me person మీకు సడన్ కమ్యూనికేషన్ అనేది పంపిస్తారు అండ్ సడన్ డెసిషన్ కూడా తీసుకుంటారు. మీతోనే కమిట్మెంట్ అనేది ఇవ్వాలి, ఇంకెవరు ఆ ప్లేస్ ఇంకెవరికి ఇవ్వకూడదని డిసైడ్ అవుతారు ఇక్కడ మీ పర్సన్. ఇది ఒక soulmate past life connection, mutual feelings ఉన్నాయి. Two of Cups followed by Temperance, again deep communication. Okay, so text messages అనేవి విదిన్ 2 days or 3 days వస్తాయి తప్పకుండా మీ పర్సన్ దగ్గర నుండి. సో ఆ టెక్స్ట్ మెసేజెస్ అనేది ఎప్పుడైతే వస్తాయో మీ పర్సన్ అన్నీ చెప్పనివ్వండి. అక్కడ ఏదో జరిగింది, మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేయని ఇన్సిడెంట్ ఏదో జరిగింది అక్కడ విత్ కార్మిక్స్. సో అదంతా మీతో చెప్తారు. Okay, and with Ace of Cups emotional thoughts ఏవైతే ఉన్నాయో తన ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ అవన్నీ కూడా ఓపెన్ అప్ అయి చెప్తారు మీతో. Okay, and with Nine of Pentacles me person మిమ్మల్ని ఒక కంప్లీట్ మ్యారేజ్ మెటీరియల్లా చూస్తున్నారు with Justice and Moon card. ఇక్కడ Justice indicates again marriage and ఒక బ్రేకప్ కనబడుతుంది, ఒక మ్యారేజ్ కూడా కనబడుతుంది. అండ్ విత్ మూన్ కార్డ్ చాలా సాడ్నెస్లో ఉన్నారు ఇక్కడ మీ పర్సన్, మీకోసమే ఆలోచిస్తుంటారు 24/7. ఇక్కడ ఎలా ఉంటుందంటే ఇక్కడ ఈ పర్సన్ మెంటాలిటీ ప్రజెంట్ ఎలా ఉంది అంటే ఏదైనా తిన్నా మీరే గుర్తొస్తూ ఉంటారు. అంటే ఏదైనా ఒక ఐటెం తింటుంటే మీరు గుర్తొస్తారు. ఈ ఐటెం ఈ పర్సన్ చూసి తిని ఏమనుకుంటారంటే మీరు కూడా ఉంటే ఇంకా బాగా ఎంజాయ్ చేసేవారేమో అన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది. ఏమన్నా తిన్నా, తాగినా, ఎక్కడికైనా వెళ్ళినా, ఏదైనా ప్లేసెస్ విజిట్ చేసినా అవన్నీ కూడా మీ పర్సన్కి గుర్తొస్తూ ఉంటాయి. మీరు పక్కన ఉంటే బాగుంటుంది, ఇంకా బాగా ఎంజాయ్ చేసేవారేమో అనిపిస్తూ ఉంటుంది ఇక్కడ ఈ పర్సన్కి. అండ్ అగైన్ ఈ పర్సన్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. బట్ ఈ రిలేషన్షిప్కి చాలా వాల్యూ ఇస్తున్నారు. తన లైఫ్లో ఎన్ని రిలేషన్షిప్స్ ఉన్నా మీ రిలేషన్షిప్ని ఇంత జాగ్రత్తగా చూసుకుంటున్నారు ఈ పర్సన్. అందుకే మిమ్మల్ని ఎప్పుడూ తను బ్లాక్ చేయరు. ఆర్ మీరు ఒకవేళ బ్లాక్ చేస్తే ఒక సాడ్నెస్లోకి వెళ్ళిపోతున్నారు. ఆ టీయర్స్ అనేవి కనబడుతున్నాయి ఇక్కడ. Star card. So communication అనేది త్వరలోనే రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుండి. ఓకే, సో చూద్దాం ఇప్పుడు మీ పర్సన్ మీకు పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటో.
I left when things got hard. I want to tell you the truth. Gain clarity. I haven't told you everything. I need more space. Okay. మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఈ పర్సన్ గిల్టీ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. ఓకే, సో ఇంకా స్పేస్ కావాలని అడుగుతున్నారు, చెప్తున్నారు మీ పర్సన్. ఇంకా అందుకే నేను చెప్పాను ఇది నెక్స్ట్ మంత్ REUNION అనేది అవుతుంది. అంటే మీరు బయటికి వెళ్ళి ఇది తిరగడం, మీటింగ్స్ ఇవన్నీ నెక్స్ట్ మంత్ కనిపిస్తున్నాయి. Around after September 7th and 7 times మీరు బయటకు వెళ్ళడం జరుగుతుంది. మీటింగ్స్ 7 టైమ్స్ కనపడుతున్నాయి ఇక్కడ. Okay, and after September 7th ఈ పర్సన్ మైండ్ సెట్ కంప్లీట్లీ చేంజ్ అయిపోతుంది. ఓకే, అండ్ సిచ్యువేషన్స్ ఎప్పుడైతే టఫ్గా మారాయో ఈ పర్సన్ ఎస్కేప్ అయిపోయారు. బట్ మీకు ఇంకా ట్రూత్ చెప్పలేదు అప్పటికి ఇంకా అని ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఓకే, సీక్రెట్స్ అనేవి చెప్పలేదు అని ఫీల్ అవుతున్నారు. ఇక్కడ కొన్ని నెగిటివ్ థింగ్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇద్దరిలో ఎవరో ఒకరికి తెలుస్తుంది మీది షార్ట్ లైఫ్ అనేది విషయం తెలుస్తుంది. షార్ట్ లైఫ్ అంటే మేబీ సమ్ హెల్త్ ఇష్యూ ఏదో డయాగ్నోస్ చేస్తారు. ఇది అందరికీ రెజొనేట్ అవుతుంది. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్ కొంతమందికి రెజొనేట్ అవుతుంది. Okay, Page of Pentacles, manifestation, reflection, financial opportunity, the sadness, moving on and celebration, creativity, romantic charm, okay, proposal and divine connection, emotional burdens, equal give and take, Six of Pentacles. So మనకి ఇక్కడ రాసుల విషయానికి వస్తే వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి, వృశ్చిక రాశి, మీన రాశి, మేష, సింహ, ధనుష్ రాశులు కనిపిస్తున్నాయి. అండ్ సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ 10. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 555 విత్ 666 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది కనపడుతుంది విత్ రెసిప్రోసిటీ అంటారు దీన్ని, రెసిప్రోసిటీ కార్డ్. ఇక్కడ 2 పీపుల్ ఉన్నారు చూడండి. సో ఇక్కడ ఇద్దరిలో ఒకరిని చూస్ చేసుకోవడం అనేది జరుగుతుంది.
One is greedy person and one is genuine person అనమాట ఇక్కడ. And with page of pentacles news and information అనేది రాబోతుంది ఇక్కడ మీ పర్సన్ దగ్గర నుండి. ఒక ఫైనాన్షియల్ ఆపర్చునిటీ కూడా రాబోతుంది మీకు కానీ మీ పర్సన్కి కానీ లేదా ఇద్దరికి కానీ. అండ్ ఇక్కడ ప్రపోజల్తో ఈ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు. Okay, and temperance card again ఒక డివైన్ కనెక్షన్ అని చెప్తుంది ఇక్కడ universe. And painful endings and new beginnings కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. ఓకే, ఫైండింగ్ మీనింగ్ అనమాట. అంటే మీ రిలేషన్షిప్కి అసలు అర్థం ఏంటి, పర్పస్ ఏంటి, ఇదంతా కూడా తెలుసుకుంటారు మీ person. And with ten of wands financial burdens ఉన్నాయి మీ పర్సన్కి అండ్ ఎమోషనల్ బర్డెన్స్ కూడా ఉన్నాయి. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. Sending love and light.